ప్రాజెక్టు రామడుగు sirikonda భూములపై అటవీ శాఖ అధికారుల దౌర్జన్యాన్ని అరికట్టాలని, ప్రాజెక్టు రామడుగు sirikonda పేదల భూముల సమస్యలను వెంటనే పరిష్కరించాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర నాయకులు రామకృష్ణ డిమాండ్ చేశారు. సోమవారం నిజామాబాద్ నగరంలోని సమీకృత జిల్లా కార్యాలయ సముదాయ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ అంకిత్ కుమార్ కు మెమోరాండం అందజేశారు.
ధర్పల్లి మండలం ప్రాజెక్టు రామడుగులో sirikondaలో ఉన్నటువంటి 532కి సంబంధించిన 2 సర్వే నెంబర్లు 2004లో ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం భూ పంపిణీలో భాగంగా పట్టాలిచ్చింది. సుమారు 250 మందికి 250 మందికి 1150 సర్వే నెంబర్లో పట్టాలిచ్చి దానికి సంబంధించి సిఎల్డిపి కూడా అమలు చేసింది. ఆ భూమిలో సాగులో ఉన్నటువంటి భూములలో అక్రమంగా ఫారెస్ట్ వాళ్ళు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రమంగా కందకాలు కొట్టి ఆ భూములు లాక్కున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ఇచ్చినటువంటి భూముల్ని కాంగ్రెస్ ప్రజలకు అనుకూలంగా వ్యవహరించాలని చెప్పేసి ప్రజలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికీ అనేక సార్లు రిప్రజెంట్ చేశారు. అయినా కూడా ఈ ప్రభుత్వానికి సోయి లేదు. ఇప్పటికి సంవత్సర కాలం అయింది, 10 సార్లు ఇప్పటికే దరఖాస్తులు పెట్టుకున్నారు. ఆ భూములన్నింటి వెంటనే పేదలకు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని ఈరోజు జిల్లా కలెక్టర్ గారు టైం ఇచ్చారు. డిఎఫ్ఓ గారు లేరు. ఏదేమైనా ఈ వారం 10 రోజులలో కనుక దానికి పరిష్కారం కనుక చూపకపోతే తప్పనిసరిగా ఆ భూములకు పోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమొచ్చినా కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే sirikondaకు సంబంధించి హైకోర్టు చెప్పినా కూడా ఈ ప్రభుత్వం వినకపోతే, హైకోర్టు చెప్పినా కూడా ఈ ఫారెస్ట్ వినకపోతే ఇది చాలా అన్యాయమైన విషయం. అందుకని చట్టాల మీద ప్రజలకు నమ్మకాలు ఉండాలంటే పరిష్కారం అనేది ఏదో ఒక రకంగా చూపించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు ప్రజావాణి అంటే దరఖాస్తులు వెలువ రావటమే, ఏ సమస్యకు కూడా పరిష్కారం చూపినటువంటి స్థితి లేదు. ఇది ఒక బూటకంగా మారకుండా చూసుకునేటటువంటి బాధ్యత ప్రభుత్వాలపై, జిల్లా కలెక్టర్పై ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.